ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ న్యాల్కల్ మండల్ రామ్ తీర్థ్ అనమాట. రామ్ తీర్థం అని అంటారు. ఇక్కడ న్యాల్కల్ పక్కకు వస్తుంది. ఎడ్లు వచ్చేసి తప్పిపోయినాయి. దొంగలు ఎత్తుకుపోయారా, వాళ్ళు తీసుకుపోయారా తెలియదు అనమాట. వాళ్ళ నంబర్ కింద ఉన్నది, ఆ వీడియో మీద వేసిన. ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో కానీ, ఎక్కడన్నా మార్కెట్లో, కర్ణాటక, మహారాష్ట్రలో, వేరే వాళ్ళ దగ్గర ఎక్కడైనా కనిపిస్తే నంబర్ కింద ఉంటుంది. కొద్దిగా కనిపిస్తే చెప్పండి వాళ్ళకి. బయట ఎడ్లు రైతులు కట్టేసుకుంటారు ఇండ్ల దగ్గర, కొద్దిగా జాగ్రత్తగా కట్టేసుకోండి. ఎడ్లు వచ్చేసి 27వ తారీఖు 4వ నెలలో మిస్ అయినాయి, ఏప్రిల్.
జర ఎంత కడతాం గుంటూరు ఇక్కడిక్కడే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కింద.